ఇక నైన్త్ లెసన్ మనకు కణం జీవ ప్రమాణం. ఇందులో మనకు కణం అనేటువంటిది ఏంటి అనే దాన్ని మనం పరిశీలిస్తే, మొదటగా మనకు జీవులు మరియు నిర్జీవులు ఈ రెండింటి మధ్య తేడా ఏంది అనేటువంటిది బాగా పరిశీలిస్తే, అందులో భాగంగా జీవులు ప్రత్యేకంగా కణ నిర్మాణాన్ని కలిగి ఉంటాయని, నిర్జీవులు ప్రత్యేకమైనటువంటి కణ నిర్మాణాలు ఏవి విస్తరించి ఉండవని గుర్తించడం జరిగింది. కాబట్టి జీవులన్నీ కణాలతో నిర్మించబడి ఉంటాయి అని చెప్పుకోవచ్చు. జీవులన్నీ కణాలతో నిర్మితమై ఉంటాయి. నిర్జీవులకు కణాలు విస్తరించి ఉండవు. అయితే నిర్జీవులకు ఉండవంటే చనిపోయిన వాళ్ళు కణాలు ఉన్నాయా అని కాదు. సాధారణంగా జీవ సంబంధమైనటువంటి కాకుండా నిర్జీవ భాగాలు అంటే ఇతర బాహ్య వాతావరణంలో ఉండేటువంటి అణువుల్లో మనకు కణ నిర్మాణం అనేటువంటిది విస్తరించి ఉండదు. జీవులు తప్ప ఇతర విస్తరించి ఉన్నటువంటి వాటి లోపల కణ నిర్మాణం అనేటువంటిది ఉండదు. కానీ మనకు జీవులన్నింటిలో కూడా మనకు కణాలతో నిర్మితమై ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఆ కణాల యొక్క సంఖ్య, కొన్ని జీవులు ఒకే ఒక కణంతో నిర్మితమై ఉండి అందులో జీవుల్లో జరిగేటువంటి జీవక్రియలన్నీ కూడా ఒకే కణంలో జరుపుకుంటే అలాంటి జీవులను ఏకకణ జీవులు అంటాం. అదే ఒకటి కంటే ఎక్కువ కణాలు కలిసి సమూహంగా ఏర్పడి వాటిలో జీవక్రియలు జరుపుకుంటే మానవులు, ఇతర జంతువులు అన్నీ కూడా మనకు బహుకణ జీవుల కింద మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ కణం గురించి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నామంటే దానికి కారకులుగా మనకు మొట్టమొదటిసారిగా అంటన్ వాన్ లెవెన్ హక్ అనేటువంటి శాస్త్రవేత్త జీవ కణాన్ని మనకు చూసి వాటిని వర్ణించినటువంటి, మొట్టమొదటిగా కణాన్ని చూసి వర్ణించినటువంటి వ్యక్తి ఎవరు అంటే అంటన్ వాన్ లెవెన్ హక్ అని చెప్తాం. ఆ తర్వాత రాబర్ట్ బ్రౌన్ అనేటువంటి శాస్త్రవేత్త కేంద్రకాన్ని కనుక్కోవడం జరిగింది. కణంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి కణాంగం కేంద్రకాన్ని గుర్తించడం జరిగింది. ఆ తర్వాత ఎలక్ట్రాన్ మైక్రోస్కోప్ అభివృద్ధి జరిగిన తర్వాత మనకు కణంలో ఉండేటువంటి ఇతర కణాంగాలన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. ఇకపోతే ఈ కణం గురించి పరిపూర్ణమైనటువంటి అవగాహన రావడానికి కారకంగా మనకు 1838 లోపల మథయాన్ స్లీడన్ అనేటువంటి జర్మన్ వృక్ష శాస్త్రవేత్త మొక్కలన్నీ కూడా కణాలతో నిర్మితం ఉంటాయని వృక్ష కణ నిర్మాణాల్ని వర్ణించినటువంటి వ్యక్తి ఎవరు అంటే మథయాన్ స్లీడన్. స్లీడన్ అని గుర్తుపెట్టుకోండి. స్లీడన్ అనేటువంటి శాస్త్రవేత్త జర్మన్ వృక్ష శాస్త్రవేత్త. ఈయన మొట్టమొదటిసారిగా వృక్ష కణ నిర్మాణాన్ని వర్ణించినటువంటి వ్యక్తి. మొక్కల్లో ఉండేటువంటి కణాలు, కణజాలాలు ఏ రకంగా విస్తరించి ఉంటాయి, ముఖ్యంగా కణాలు వివిధ రకాలకు చెందినటువంటి కణజాలాలతో ఏర్పడి ఉంటాయని ఎవరు స్లీడన్ అనేటువంటి శాస్త్రవేత్త చెప్పడం జరిగింది. అదే 1839 లోపల థియోడార్ ష్వాన్ అనేటువంటి బ్రిటిష్ జంతు శాస్త్రవేత్త జంతువుల యొక్క కణాలు కణాన్ని ఆవరించి ఒక పలుచని పొరతో విస్తరించి ఉంటాయి అని గుర్తించడం జరిగింది. అయితే ఆ తర్వాత ఈ ష్వాన్ అనేటువంటి శాస్త్రవేత్త జంతు కణాల్లో కణ త్వచం మాత్రమే విస్తరించి ఉంటుంది, దాన్నే మనం ఇప్పుడు ప్లాస్మా పొర అంటున్నాం. అయితే ఆ తర్వాత ఈయన వృక్ష కణాలను గమనిస్తే వృక్ష కణాల్లో ప్లాస్మా త్వచాన్ని ఆవరిస్తూ వెలుపల వైపు కణ కవచం విస్తరించి ఉంది అని గుర్తించడం జరిగింది. ఎవరు? ష్వాన్. ఇది వృక్ష జంతు కణాలను పరిశీలించి జంతు కణాల లోపల కణ త్వచం మాత్రమే ఉంది, వృక్ష కణాల లోపల కణ త్వచాన్ని ఆవరించి మనకు కణ కవచం కూడా విస్తరించి ఉంది అని గుర్తించడం జరిగింది. కానీ ఈ స్లీడన్ ష్వాన్లు జంతు వృక్ష కణాలను వాటిని వర్ణించారు, కానీ ఆ కణాలు ఏ రకంగా అభివృద్ధి జరుగుతాయి, ఏ రకంగా ఏర్పడతాయి అనే విషయాన్ని వీళ్ళు వివరించలేకపోయారు. ఆ విషయాన్ని 1855 లోపల రుడాల్ఫ్ విర్షా అనేటువంటి శాస్త్రవేత్త కణాలు అంతకు పూర్వం ఉన్నటువంటి కణాల నుంచి ఉద్భవిస్తాయి అని ఆయన ఆమ్నిస్ సెల్యులా ఈ సెల్యులా అని పేర్కొనడం జరిగింది. ఆమ్నిస్ సెల్యులా ఈ సెల్యులా అంటే ఇప్పుడు ఉన్నటువంటి కణాలు అంతకు పూర్వం ఉన్నటువంటి కణాల నుంచి ఉద్భవిస్తాయి అని అర్థం. ఏది? ఆమ్నిస్ సెల్యులా ఈ సెల్యులా అని అర్థం. అంటే మొత్తం మీద మనకు కణ సిద్ధాంతం లోపల మనం పరిశీలించినటువంటి అంశాలు ఏంటంటే, జీవులన్నీ కూడా కణాలు, కణ ఉత్పత్తులతో మనకు ఏర్పడి ఉంటాయి. కణాలు కణ ఉత్పత్తులతో ఏర్పడి ఉంటాయి. ఏది? జీవులన్నీ కూడా. అంతేకాకుండా ఆ కణాలు అంతకు పూర్వం ఉన్నటువంటి కణాల నుంచి ఉద్భవిస్తాయి అనేటువంటి ఈ రెండు విషయాల్ని అర్థం చేసుకోవచ్చు. ఇది కణ సిద్ధాంతాన్ని మనం చూసుకుంటే ఈ కణ సిద్ధాంతాన్ని ప్రతిపాదించినటువంటి వాళ్ళు ఎవరు అంటే స్లీడన్ మరియు ష్వాన్ అని చెప్పుకోవచ్చు.